ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక నెహ్రూ బజార్ నందుగల శ్రీ షిరిడి సాయి బాబా కళ్యాణ మండపంలో మార్కాపురం సర్కిల్ పోలీసు వారి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ వారితో శాంతి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మార్కాపురం డీఎస్పీ you Nagaraju మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా వీధుల్లో ఏర్పాటు చేసే వినాయక విగ్రహాల వద్ద డీజేకి పర్మిషన్ లేదని, ఎవరైనా డీజే ఏర్పాటు చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని, ప్రతి ఒక్కరూ శాంతియుత వాతావరణంలో మాత్రమే పండుగ జరుపుకోవాలని, విగ్రహాల వద్ద ఎక్కువ సౌండ్లతో ఆడియోలు పెట్టడం, మద్యం సేవించి ఇతరులను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం ఎవరు చేసినా విగ్రహ కమిటీ వారు బాధ్యులవుతారని, నిమజ్జనం సాయంత్రం 6 గంటలలోపు పూర్తి చేసుకోవాలని, రాత్రి సమయాల్లో నిమజ్జనాన్ని పూర్తిగా నిలిపివేస్తున్నామని తెలిపారు. అవకాశం ఉన్నంత వరకు వీధుల్లో ఏర్పాటు చేసే విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు పెట్టడానికి విగ్రహ కమిటీ వాళ్ళు ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ పి సుబ్బారావు, పట్టణ SI Saidubabu, rural SI Ankammarao, BJP Markapuram నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు, మార్కాపురం పట్టణ విఘ్నేశ్వర సేవా సంఘం సభ్యులు మరియు విగ్రహాల ఏర్పాట్ల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మరియు నా సహచర పోలీస్ అధికారులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నా నమస్కారం. ఇది మీటింగ్ అంటే ఇది ఆల్రెడీ మా ఆఫీసర్స్ అన్ని చెప్పారు మీకు. వాళ్ళు ఇది కొత్త కాదు, డిపార్ట్మెంట్లో చేరినప్పటి నుంచి. సో గణేష్ అనేది పార్ట్ ఆఫ్ డ్యూటీ అయిపోయింది ఎవ్రీ ఇయర్. సో మీరు అది చేయొద్దు ఇది చేయొద్దని పోలీసు చెప్తుంటే మీరు జనరల్గా సఫకేట్ అవుతుంటారు, ఎందుకు ఇలా రూల్స్ పెడుతున్నారు. నేను అందుకని నా అనుభవంలో నేను డిపార్ట్మెంట్లో చేరినప్పటి నుంచి ఈ గణేష్ ఫెస్టివల్ అయితే నడుస్తూనే ఉంది కదా, ఏమేమి జరిగినాయో చెప్తాను, దాన్ని బట్టి ఏమేమి పొరపాట్లు జరగకూడదో తెలిసిపోతుంది. గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చి ఒక పెద్దది బాగా ప్రతిష్ఠించాలి, ఊర్లో అందరికంటే మంది పెద్దదిగా ఉండాలని ఎవరో ఒక డోనర్ పరిగెత్త డబ్బిస్తే అది పట్టకుండానే తీసుకొచ్చే క్రమంలో కరెంట్ షాక్ కొట్టి ఇద్దరు చచ్చిపోవడం జరిగింది. ఇది నా ఇనిషియల్ డేస్. పైన పోల్ అది తగిలి. తర్వాత ఎక్కువ కాలం నేను ఒంగోలులో ఆఫీసర్గా చేశాను, ఒంగోలు ఎస్ఐగా, సిఐగా, డిఎస్పీగా. ఒంగోలులో మీకు ఎలా ఉంటుందో తెలుసు, కొత్తపట్నంలో అన్ని నిమజ్జనం చేస్తారు. దాదాపు ఒక 10 ఏళ్ళు గట్టిగా ఆ నిమజ్జనంలో ఉండుంటాను నేను. ఎప్పటికప్పుడు ఇప్పుడు మీరు అన్నారు, దాన్ని నవ్వారు సిఐ గారు చెప్తే, సో మీరు వినరు కాబట్టి లైటింగ్ కూడా వేయించారు. అక్కడ లైటింగ్ వేయిస్తాము, ఫ్లడ్ లైట్లు వేయిస్తాము, స్వీపర్స్ని పెడతాము, తర్వాత సముద్రంలో ఒక బ్యారికేడ్ పెడతాము, రెగ్యులేషన్ చేస్తాము. ఎన్ని చేసినా ఎవరో ఒక పొద్దులో ఈ 2 గంటలకు మా వాడు అలసిపోయి పడుకో ఉంటారు. నేనేం కాదంటలేదు. నైట్ టైం పోలీసు ఫుల్గా ఉండరు. 2 సెక్షన్లు పెట్టి నైట్ టైం స్కెలిటన్ అని వేస్తాం. స్కెలిటన్ అంటే అక్కడ ఏమి ఎవరు రారు, ఆల్రెడీ చెప్పాం కదా, ఎవరు రావట్లేదు అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, ఆ టైంలో తీసుకొస్తారు. ఏదో వాళ్ళ ఇంట్లో ఎత్తే దగ్గరే గొడవలు ఉంటాయో, మీరు ఏదో చేసుకుంటారో, ఎత్తవనో ఎత్తేవనో అక్కడ ఏదో ప్రాబ్లం పెట్టి ఆ తీసే ఈ విగ్రహాన్ని డిసైడ్ అయితే ఎవరో ఒకరు తీసుకొని ఆడ చేసుకుని అక్కడికి వచ్చిన తర్వాత ఆ విగ్రహం దించేవాళ్ళు ఉంటారు. అలా లేక ఆ విగ్రహాన్ని దించలేక రాత్రి 2 గంటలప్పుడు దాన్ని దించితే క్రమంలో సముద్రంలో పడి చచ్చిపోయారు. ఇదేం పాఠం నేర్పింది మనకేం నేర్పింది? 2, విగ్రహాలు ఒకరే ఒకరు వచ్చేటప్పుడు ఒకరే కేకలేసుకుంటూ పోతారు, ఇంకొకరేమో నిమజ్జనం చేసి ఎత్తుకొని గణేష్ నిమజ్జనం తర్వాత సంగతి. కానీ ఈ కేసులు పెద్ద అయిపోయింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగింది. ఇంకోటి ఏంటి, గణేష్ విగ్రహాన్ని పెడతారు, దాన్ని 2 రోజులను 3 రోజులను ఏదో టైం పెట్టుకుంటారు. దాతలు ముందుకు రాక మీరేదో ఒక 2-5 రోజులన్నా చేయకపోతే బాగుండదని ఆ ప్రెషర్లో డొనేషన్స్ని కలెక్ట్ చేసే క్రమం, ఈ ఏరియాలో ఉన్నారు కదా, మీరు ఇచ్చింది సరిగా లేదు, ఆయనకి లేదు, నువ్వు సంపాదించుకుంటున్నావు కదా, నువ్వెందుకు ఇవ్వని.